ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 190వ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ సిరీస్ అయితే అన్ని దాటిపోయాము. అండ్ 190 అండ్ జస్ట్ ఒక 10 వీడియోస్ కనుక మనం కనుక కంప్లీట్ చేసుకున్నామంటే 200 వీడియోస్ అయితే మనము సక్సెస్ఫుల్ గా అయితే రీచ్ అయిపోతాం అండ్ క్రాస్ కూడా అయిపోతాం అనమాట. ఇప్పుడు 190 వీడియో అయితే మీరైతే చూస్తున్నారండి. 190 వీడియోలో కూడా మనం లాస్ట్ టైం పెట్టిన ఆఫర్స్ అనేది కంటిన్యూ అవుతున్నాయి. అంటే బిఫోర్ వీడియో కాకుండా అంతకు ముందు వీడియోలో మనం ఒక ఆఫర్ పెట్టాము. ఏదైనా సింగిల్ సారీ 299 రూపాయలు, ఎనీ 2 సారీస్ 499 రూపీస్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు రెండు కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళే కానీ రెండు కన్నా తక్కువ తీసుకునే వాళ్ళు అసలు లేనే లేరండి. అందరూ 2 సారీస్. ఆ వీడియో చాలా ఫుల్ హల్చల్ అయితే జరిగింది. అండ్
మేడం గారు మధ్యలో వస్తున్నా అనుకోవద్దు, ఓన్లీ 2 శారీస్ అని చెప్పారు. ఎక్కువ శాతం దాంట్లో 9 చీరలోనే తీసుకున్నారు.
అవును, ఎందుకంటే 9
ఎందుకు అంటే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తా అని చెప్పానని.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పెట్టామని.
దానికోసం టీచర్స్ అండి, చాలా మంది నిజంగా టీచర్స్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
వావ్,
ఎందుకు అంటే ప్రత్యేకంగా టీచర్స్ అని చెప్పింది, సార్ మేము కాలేజ్ స్కూల్లో ఉన్నాము, మా టీచర్స్ అందరివి కలిపి మీరు ఏ టైంలో బుక్ చేస్తారు, లేదా కొంచెం అటు స్కూల్ అయిపోయిన తర్వాత మేము అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం, ముందు మాకు ఈ పక్కన పెట్టేసాను తర్వాత మాట్లాడతాను అని చాలా మంది టీచర్స్ అండి.
సూపర్ కదా, సూపర్.
నిజంగా వాళ్ళందరికీ, ఎందుకంటే నాకు వాళ్ళు ప్రత్యేకంగా ఇలా చెప్పారు కాబట్టి నేను ఇప్పుడు వీడియోలో రివీల్ చేస్తున్నాను.
ఓకే, సో సేమ్ అదే ఆఫర్ ఇప్పుడు కూడా అండి. ఎవరైతే 9 సారీస్ కన్నా ఎక్కువ కనుక తీసుకుంటారో వారికి వచ్చేసరికి ఏ ప్లేస్ కైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. ఇదైతే మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో ఆఫర్స్ ఏంటి, వీడియోలో కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నాం అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. Vaishnavi wholesale cloth market bus stand కు దగ్గరలో ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి కూడా చక్కగా రూట్ సర్వీస్ అయితే ఉంటాయి, ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయి అనమాట. అండ్ బస్ స్టాండ్ కి దగ్గరలో మనకి కాళీమాత అమ్మవారి టెంపుల్ దాటిన తర్వాత మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ వస్తుంది. బెస్ట్ ప్రైస్ కి సిమ్స్ కాలేజీకి పక్కన, బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా మన కాంప్లెక్స్. ఇందులో మన షాప్ నెంబర్ 9 అండి. ఇదైతే ఎవ్వరూ కన్ఫ్యూజ్ అవ్వకండి. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, ఇదైతే గమనించండి. కేవలం వన్ డే ఆఫర్. రేపు మార్నింగ్ వీడియో రిలీజ్ అయిపోయింది. ఈ మార్నింగ్ నుంచి ఈ నైట్ వరకు ఈ ఆఫర్స్ అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ మంచి Lux green and lavender and
నిన్నటి వరకు మనం చూపించిన 60 గ్రామ్స్ జార్జెట్స్ వాటి వరకు చూపించండి. ఈసారి మనం ఈ రోజు ఆఫర్లో లేజర్ శారీస్ కూడా ఇస్తున్నాను.
లేజర్స్ కూడా,
లేజర్లు, ఖుషీ బ్రాసో, అలానే 60 గ్రామ్ క్వాలిటీలు, అన్ని క్వాలిటీలు కూడా మిక్స్ అండ్ మ్యాచ్ లో కలిపేసి ఓన్లీ ఫర్ సింగిల్ శారీ 299, రెండు తీసుకుంటే 499, 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ సేమ్ అలానే ఇస్తున్నానండి.
లేజర్ క్వాలిటీ 499 ఓన్లీ.
ఇదిగోండి,
సో కలర్స్ చాలా బాగున్నాయి. Grey ash colour,
ఇవన్నీ కూడా మనం 349 సేల్ చేసిన ఐటమ్ అన్ని.
wow, beautiful colours. Colour chart super ఉందండి. Colour chart very very nice.
ఒకటండి, వీటిలన్నిట్లో కూడా ఏదైనా సరే చిన్న చితక misprint are weaving defect రావచ్చు అని తీసుకోండి. 90% రావు కానీ వస్తుందనే తీసుకోండి, బై మిస్టేక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అది బ్లౌజ్.
సో గ్రీన్, బ్లూ, అలానే గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే light lavender, yellow colour. My God, ఎంత మెత్తగా ఉందో సారీ అయితే మాత్రం. వైట్
ఇది లాస్ట్ టైం దీంట్లో మనకి స్నఫ్ బ్లూ వచ్చినాయండి, ఈసారి వైలెట్ కూడా వచ్చింది.
ఫస్ట్ టైం పర్పుల్ వచ్చిందని చెప్తున్నారు. Beautiful grey and black colour, navy blue shade అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి క్రీమ్ అండ్ మనకి pink and green colour combination, floral design అనమాట.
బ్లాక్.
సో ఈ ప్యాటర్న్ అయితే మనకి repeated repeated repeated. So very very nice అండి, వెరీ నైస్. గంధం విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
ఫొటోస్ షేర్ చేసే వాళ్ళు కట్ చేసి షేర్ చేయవద్దండి, చాలాసార్లు చెప్తున్నా, మళ్ళీ అది కట్ చేసే పెడుతున్నారు. ఫుల్ పిక్ పెట్టండి, ఫుల్ పిక్సే షేర్ చేయండి, కట్స్ చేస్తే అర్థం కావట్లేదు డిజైన్లు.
ఇందులోనే షిమ్మర్స్ కూడా వచ్చేసినాయి.
చూడండి brasso
Shimmer leafy pattern, brasso with మనకి brasso with shimmer lines, పాల్కాడ్ zari brasso, double zari brasso. Beautiful coffee colour with మనకి వచ్చేసరికి blue colour combination.
Same colour లోనే కొన్ని టూ సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
ఇట్లా వచ్చింది.
పోచంపల్లి బిగ్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అయితే మీరు వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఇదైతే మనకి కొంచెం లేస్ బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దండి. చాలా heavy quality of saris. Just single అయితే 299 రూపాయలు. ఎనీ టూ మనకి 499 రూపీస్ మాత్రమేనండి. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. 9 అబోవ్ తీసుకునే వాళ్ళకి ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ అయితే మీకైతే ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. మీరు వాచ్ చేసే వీడియో నెంబర్ వచ్చేసరికి 190వ వీడియో, 190, నో కన్ఫ్యూజ్. కొంతమంది 196, 194 అలా అనుకుంటున్నారు. మీరు ముందుకెళ్ళిపోయినందుకు హ్యాపీగానే ఉంది, కానీ కొంచెం అయితే సిరీస్ అయితే గుర్తుపెట్టుకోండి. బ్యూటిఫుల్ ఈ కాంబినేషన్ రెడ్ అండి, రెడ్
9 కన్నా ఎక్కువ కావాల్సిన వాళ్ళు అన్న మాకు పిక్స్ ఫోటో పెడతాం అర్థం కావట్లేదు ఇబ్బంది అవుతుంది అనుకుంటారా, శుభ్రంగా వీడియో కాల్ చేయండి. ఈ ఆఫర్లో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
సేమ్ పీస్ రెండు.
మీరు వీడియో కాల్ చేసినా కూడా మీరు దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు ఏం కావాలన్నా కూడా.
ఓకే, కొంచెము 10 ఎబో తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తానని చెప్తున్నారు. దీనిలోనే కనకాంబరం ఉంది, దీనిలోనే పింక్ ఉందన్నమాట. Very nice. ఇవన్నీ కూడా పాల్కాడి జెరీ బ్రాసోలు, డబుల్ బ్రాసోలు. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కాఫీ కలర్ విత్ మనకి బ్లూ కాంబినేషన్ అండి. మంచి గంధం విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, హనీ కలర్ కి సాటిన్ పట్టా బార్డర్. ఇది వచ్చి డబుల్ మౌస్.
సో నెక్స్ట్ వచ్చరికి మంచి మెత్తటి కాటన్ బ్రాసో, చాలా బాగుంది. ఇవైతే కంప్లీట్ గా ఫ్యాన్సీలు అనమాట. వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా సారీస్. ఇవన్నీ కూడా మనకి సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తాయి. అన్ని కూడా మనకి చీకు కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి అనమాట. So very nice, very nice, very nice. Miss అయితే చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. సిల్వర్ ఆస్తా lines, blue, orange, maroon and మనకి వచ్చేసరికి Lux green colour, coffee with మనకి ఎల్లో కలరు, కలర్ లైన్స్ అనమాట. ఆస్తాలో బార్డర్ అండ్ వెరీ నైస్, అసలు చాలా బాగున్నాయి ఇవైతే. ఈ ప్రైస్ కి వచ్చే సారీస్ కాదండి. అండ్ మంచి మెరూన్ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు, ఇదైతే బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి నిండు బొట్టు మెరూన్ కలరు, అలానే మనకి ద్రాక్ష with baby colour combination. So వీటిలో మీరు ఏం తీసుకున్నా కూడా సింగిల్ సారీ వచ్చేసరికి 299, any two any two 499 rupees మాత్రమేనండి. 9 సారీస్ కనుక తీసుకున్న వాళ్ళకి ఎక్కడికైనా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, విత్ వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తారు. అండ్ వైట్ విత్ మనకి lavender colour combination, very nice అండి. లేజర్స్, ఆస్తా లైన్స్ అండ్ మనకి బ్రాసోలు, అలానే మనకి వచ్చేసరికి పాల్కాడి బ్రాసోలు అండ్ మనకి వచ్చేసరికి షిమ్మర్ సారీస్, అన్ని రకాలు కలిపి మీకైతే ఈ రోజు వీడియోలో అయితే మంచి ఆఫర్ వీడియో అయితే పెడుతున్నారు. విత్ మనకి ఇది 190వ వీడియో అయితే మీరు వాచ్ చేసేది. సీరియల్ నెంబర్ కూడా గుర్తుపెట్టుకోండి. షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces and shop number 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. వైట్ విత్ మనకి కాఫీ కలర్ కాంబినేషన్ అనమాట. So one more beautiful green and మనకి వచ్చేసరికి గ్రే అండ్ ఆరెంజ్ తో మనకి ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చింది. అండ్ అలానే మనకి వచ్చేసరికి సపోటా షేడ్ కి డార్క్ సపోటా కలర్ కి మనకి ఎల్లో కాంబినేషన్, వైట్ విత్ మనకి గ్రే బ్లాక్ కలర్ కాంబినేషన్, ఇదైతే ఉల్లి పొట్టు కలర్. అండ్ మనకి ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ గానే ఉంటుందండి. ఈ పీసెస్ అయితే మనం చాలా చూసాము. అండ్ గంధం and red colour combination. So one more beautiful white with మనకి వచ్చేసరికి కాఫీ కలర్ అండ్ మనకి లావెండర్ కలర్, జారిపోతుంది సారీ అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్ సారీ అండి, చాలా బాగుంది. ఇది కూడా చూడండి సూపర్ ఉంది, గ్రే బ్లాక్ కలర్. అలానే మనకి వైట్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్, అలానే మనకి వచ్చేసరికి లైట్ ఉల్లి పొట్టు కలర్ కి నిండు ఉల్లి పొట్టు కలర్, టూ కలర్ కాంబినేషన్. ఇది కూడా మన రిపీటెడ్ పీస్ అండి. అండ్ మనకి black and red colour combination, ఇది కూడా చాలా చాలా నీడెడ్ గా లాస్ట్ టైం కూడా సేల్ అయితే జరిగింది అనమాట. So one more same combination, coffee colour కి ఎల్లో కలరు అండ్ ఇది ఎల్లో కాంబినేషన్ కానీ ఫ్లోరల్ వీవింగ్ మారింది. ఇది కూడా yellow combination and lavender combination, design అయితే చేంజ్ అయింది. అండ్ మెరూన్ విత్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ సారీస్ అండి. వీటిలో మీరు ఏవి తీసుకున్నా ఏవి తీసుకున్నా మనకి వచ్చేసరికి సింగిల్ సారీ 299, ఆఫర్ వచ్చేసరికి any two any two any two మనకి వచ్చేసరికి కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. So dark orange and green colour combination, same design లోనే మనకి వచ్చేసరికి చీకు కలర్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబిలిటీలో ఉంది. White and red colour combination, గడప పసుపు కలర్ కి మంచి నిండు రత్నావళి బ్లూ కలర్ అండి. Very nice. Cream colour కి మనకి చిన్న చిన్న ఎల్లో ఫ్లవర్స్. ఇది కూడా చాలా బాగుందండి. మంచి లహరియా లైన్స్ అన్నమాట. Beautiful saris, beautiful designs and అన్నిటికీ మీకు బ్లౌజులు అనేది అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఆఫర్ అయితే మర్చిపోవద్దండి. ఎనీ 9 సారీస్, ఇది కంప్లీట్ పాల్కాడి జెరీ బ్రాసో, డబల్ బ్రాసో అండి. సో ఎల్లో విత్ మనకి pink colour combination, really really nice అండి. సారీస్ కానీ కాంబినేషన్స్ కానీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ అనమాట. వైట్ మీద మనకి grey and black colour combination. అలానే మనకి వచ్చరికి డార్క్ గంధం వచ్చింది అండ్ మల్టీ కలర్ క్రీమ్ మీద. అలానే మనకి వచ్చరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. అలానే పాండా, అలానే ఇది కూడా చూడండి, లైట్ మనకి పిస్తా గ్రీన్ మీద మనకి చిన్న రౌండ్ డిజైన్. ఇది కూడా మనకి black and yellow, white and red colour. So one more beautiful white with మనకి వచ్చరికి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. So white and red double వచ్చింది. నిండు రాయల్ బ్లూ మీద మనకి ఫ్లవర్ వీవింగ్ అండ్ అది కూడా షేడెడ్ లో అనమాట. అండ్ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలానే మనకి bottle green with orange colour combination. అలానే మనకి వచ్చరికి light ash with blue colour combination. అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చరికి మంచి ప్యారలల్ షేడ్ అయితే వచ్చింది. ఇది చూడండి, చామంతి గ్రీన్ ఎంత బాగుందో. అలానే నిండు మనకి అంటే థమ్స్అప్ వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇది వచ్చరికి మంచి సపోటా లైట్ షేడ్. సో పిస్తా గ్రీన్ విత్ మనకి డార్క్ సీ బ్లూ అండ్ వంకాయ కలర్ కాంబినేషన్, లెహరియా లైన్స్ అండి. ఇది వచ్చేసరికి యాష్ విత్ మనకి లైట్ అంటే వాటర్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి yellow and red colour combination అండి. ఏదైనా సింగిల్ సారీ ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ మాత్రమే. అండ్ ఎనీ టూ సారీస్ మీరు కనుక తీసుకుంటే 499 రూపాయలకి మీకు నచ్చిన టూ సారీస్ మీరైతే తీసుకోవచ్చు. అలా కాదు, మేము ఒక 9 సారీస్ 9 కన్నా ఎబో తీసుకుంటామంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ వీడియో కాల్ ప్రొవైడ్ తో పాటు మీకు వచ్చేసరికి ఎక్కడికైనా కూడా ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తాము. ఇదైతే గమనించండి. అండ్ షాప్ పేరు వచ్చేసరికి అభయాంజనేయ cut pieces and shop number వచ్చేసరికి 9. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా వైట్ పాండాలు, white flowers, white circle designs. అలానే ఈ డాట్ ప్యాటర్న్ డిజైన్ కూడా ఇప్పుడు బాగా హల్చల్ అయితే అవుతుంది. దీనిలో మనకి వంకాయ కలర్ వచ్చింది, అలానే మనకి కాఫీ కలర్ వచ్చింది, బ్లాక్ వచ్చింది, బాటిల్ గ్రీన్ వచ్చింది, అలానే మనకి స్నఫ్ షేడ్ వచ్చింది, రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. సో ఎవ్వరు కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందాక మనం బ్లాక్ అండ్ రెడ్ చూసాము. ఇది వచ్చేసరికి మనకి black with pink colour combination. So next వచ్చేసరికి మనకి మురుగన్ డిజైన్ అండి, నిండు రామా గ్రీన్ కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి మంచి yellow with red colour. So next వచ్చేసరికి బేబీ పింక్, అలానే లైట్ బ్రింజాల్ కలరు, సేమ్ అలానే బేబీ పింక్ బ్రింజాలు. ఇది డార్క్ నాచ్ గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి మష్రూమ్ విత్ మనకి వచ్చేసరికి బాతిక్ బార్డర్ అయితే వచ్చింది ఎల్లో షేడ్ లో. ఇది కూడా లైట్ ఆరెంజ్ అండ్ మనకి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి పికాక్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి చామంతి green colour combination. So next డోలా విత్ మనకి వచ్చేసరికి నక్లీస్ డిజైన్. కేవలం కేవలం సింగిల్ సారీ 299. ఎనీ టూ సారీస్ తీసుకుంటే 499 రూపాయలు. ఇదే రెండు తీసుకోవాలని ఏం లేదండి. వీడియో మొత్తం చూసి ఏ టూ మీరు తీసుకున్నా కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 499 రూపీస్ మాత్రమే. వీడియో నెంబర్ వచ్చేసరికి 190వ వీడియో, 190. అండ్ షాప్ పేరు వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్. అండ్ మనకి 9A ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. రాయల్ బ్లూ విత్ మనకి pink, navy blue with pink, వంకాయ కలర్ కి ఏమో గ్రీన్ కలరు, అలానే మనకి ఎల్లో విత్ మ్యాంగో ఎల్లో, అలానే చిలక పచ్చ విత్ మనకి వచ్చరికి రత్నావళి బ్లూ కలర్. అండ్ కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయి. All colour chart and full set, full chart అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం 299 రూపాయలకి సింగిల్ సారీ. ఎనీ టూ సారీస్ మీకు వచ్చేసరికి కేవలం మనకి 499 రూపాయలు మాత్రమే. వైట్ పాండా, కనకాంబరం and red, Lux green and మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. అలానే వన్ మోర్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి గ్రీను. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి సేమ్ కాంబినేషన్ లోనే ఇంకో పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇందులోనే మనం ఈ బ్లాక్ మీద మనం పింక్ బార్డర్ చూసాం, ఈ బ్లాక్ మీద రెడ్ బార్డర్ చూసాం, ఈ బ్లాక్ మీదే మనకు వచ్చేసరికి ఎల్లో బార్డర్ కూడా వచ్చింది. అలానే వైట్ విత్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. So really beautiful colours, beautiful designs అండి. లైట్ బేబీ పింక్ మీద నిండు వంకాయ colour combination. So one more మనకి వచ్చేసరికి మెరూన్ బార్డర్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి light Thums Up shade, white మీద కనకాంబరము, అలానే ఎల్లో విత్ మనకి dark bottle green colour. So next one వచ్చేసరికి మంగళసూత్ర, డార్క్ గడప ఎల్లో కలర్ కి బాటిల్ గ్రీన్ అండి. అలానే నిండు నావీ బ్లూ కలర్ కి pink colour combination, bottle green with మనకి ఎల్లో కలర్ అనమాట. సేమ్ పీస్ ఇంకోటి. సో నెక్స్ట్ సేమ్ పీస్ ఇంకొకటి కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఇది వచ్చేసరికి చిలక పచ్చ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్. వీటిలో ఏదైనా కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం సింగిల్ సారీ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. సో మంచి చీకు కలర్ విత్ మనకి లావెండర్, బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లైట్ గ్రీన్, అలానే ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మల్టీ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం అండ్ గ్రే బార్డర్ కి మయూరి బార్డర్, అలానే మనకి వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్. ఇందులోనే కొంచెం లిటిల్ బిట్ కలర్ వేరియేషన్ అయితే మనకి చేంజ్ ఉందన్నమాట. పికాక్ గ్రీన్ కలర్ combination,
వీటిల్లో అండి fresh ఉన్నాయి, మిస్ప్రింట్లు ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్ ఉందండి.
మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి,
Mixed designs, mixed qualities.
Mixed qualities కూడా. అవును, ఫ్యాబ్రిక్ అయితే ఆల్మోస్ట్ ఒక 10 క్వాలిటీస్ అయితే మనం షేర్ చేసామండి. మంచి లక్స్ గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చరికి maroon and red colour combination, మిర్చి red colour combination. So beautiful beautiful bottle green colour combination. So one more orange colour అయితే చూస్తున్నారనమాట. ఓకే, చాలా కలెక్షన్ ఉందండి మొత్తానికి, చాలా కలెక్షన్. అసలు మీకు డైలీ వేర్ సారీస్ ఎన్ని కావాలి అన్నా అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో నో స్టాక్ అన్న మాట అనేది ఉండదన్నమాట. ఎప్పుడు కూడా అన్స్టాపబుల్ గా మీకు ఫుల్ స్టాక్, అమ్ముకునే వాళ్ళకి ఎన్ని సారీస్ ఎంత కలెక్షన్ కావాలి అన్న ప్రొవైడ్ అయితే చేస్తారు. బ్యూటిఫుల్ వైట్ అండ్ మనకి వచ్చరికి గులాం pink and black colour combination, ఆస్తాలో మనకి ఆరెంజ్ కలర్, అలానే మనకి వైన్ లో కనకాంబరం షేడు. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ ఏమో మల్టీ కలర్ బార్డర్. ఇది వచ్చేసరికి మనకి చిలక పచ్చ విత్ మనకి సీ గ్రీన్ కలర్ అన్నమాట. మనకి dark grey and orange colour కి మనకి పీకాక్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి, జామకాయ గ్రీన్. ఇది కూడా మనకి అదే విలేజ్ ప్రింట్స్, డార్క్ మనకి మెరూన్ రెడ్ మీద. ఇది కూడా కాఫీ కలర్ విత్ మనకి orange colour combination. Orange colour మీద మనకి ఫ్లవర్ బార్డర్ అయితే వచ్చింది. And dark pista green colour combination కి ఏమో చిలకపచ్చ గ్రీన్ కలర్, గువా గ్రీన్ అనమాట. ఇది కూడా మెరూన్ విత్ మనకి వచ్చి ఉల్లి పొట్టు షేడ్, లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది. And full Lux green colour combination. So next వచ్చేసరికి రెడ్ అండ్ మనకి ఆరెంజ్ విత్ మనకి sea green. So one more beautiful వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా వెరీ డార్క్ మనకి ఎలిఫెంటా గ్రే కలర్ మీద బ్లూ కలర్ తో మంచి రియల్ రోజ్ ఫ్లవర్స్ లాగా అయితే ఉన్నాయి. Single sari price 299 rupees. Any two saris కనుక తీసుకుంటే ఫ్రీ మనకి వచ్చేసరికి 499 రూపీస్. లేదు మీరు ఒక 9 సారీస్ కనుక తీసుకుంటే ఆర్టీసీకి ఎక్కడికైనా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో పాటు వీడియో కాల్ అనేది మీకు అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి coffee colour combination, green with మనకి bottle green colour combination, yellow with మనకి పిస్తా green colour combination, light baby pink ఏమో నిండు లావెండర్ కలర్. వావ్, చూడండి ఎంత బాగుందో. చీకు కలర్ కి మనకి సపోటా షేడ్. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి స్నఫ్ కలర్ కి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్. సారీస్ అయితే రియల్లీ నైస్ అండి, రియల్లీ టూ గుడ్ అండి. చూసారు కదండి ఈ రోజు 190వ వీడియో స్పెషల్ కలెక్షన్ ఇదనమాట. అన్ని కూడా డైలీ వేర్ సారీస్. మీరు కనుక తిరిగి చూస్తే మనకి మ్యానిక్విన్ కంతా వరుసగా కూడా డైలీ వేర్ సారీస్ ఫుల్ హల్చల్ ఉంటుందండి. ఏ రోజుకి ఆ రోజు ఈ వార్డ్రోబ్ లో ఉండే సారీస్ డిజైన్స్ అనేది మనకి మార్చేస్తూ ఉంటారనమాట. అంటే బయట పెట్టినట్టు పెట్టినట్టు మనకి తీసుకెళ్లిపోతూ ఉంటారు. అండ్ డైలీ ఇలా మనకి చేంజ్ చేస్తూ ఉంటారు. అంత హల్చల్ గా వీరి దగ్గర డైలీ వేర్ సారీస్ అనేది వెళ్తూ ఉంటాయి. ఈ రోజు అయితే మనం బ్రాసోలు పెట్టాము, ఆస్తా లైన్స్ పెట్టాము, షిమ్మర్ సారీస్ పెట్టాము. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ లేజర్స్ పెట్టాము, బ్రాసోలు పెట్టాము, జార్జెట్స్ పెట్టాము, మంగళసూత్ర పెట్టాము, డోలా పెట్టాము, ఫ్యాన్సీలు పెట్టాము. అన్ని రకాలు కలిపి ఈ రోజు మిక్స్డ్ కలెక్షన్ లో ఎనీ సింగిల్ సారీ 299. రెండు కనుక తీసుకుంటే మీకు నచ్చిన రెండు ఏవి తీసుకున్నా కూడా మీకు వచ్చేసరికి జస్ట్ 499 రూపాయలు. 9 ఎబో కనుక తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, అలానే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంటుందన్నమాట. జస్ట్ 190 వీడియోలో మనం ఉన్నాం. ఇంకా 10 వీడియోలు దాటితే మనం 200కైతే వెళ్ళిపోతున్నాం. ఇలాంటి టైంలో, ప్రేషస్ టైంలో మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా నీడ్ అయితే ఉంటుందండి. సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, బ్లెస్ చేయండి. అండ్ మీ లవ్ మా మీద అయితే చూపించండి. ఇలా ఇలా ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా మరెన్నో మరెన్నో వీడియోలు కూడా మనమైతే వీరి తరపు నుంచి చూడాలి. అండ్ మీరు కలెక్షన్ లో ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఈ వీడియో విశేషాలు అయితే ఇవన్నమాట. సండే కూడా షాప్ ఓపెన్, ఈ సండేనే కాదండి, ఎవ్రీ సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అలానే వీడియోలు మాకు షేర్ చేసేవాళ్ళు, ఫొటోస్ షేర్ చేసేవాళ్ళు ఆల్మోస్ట్ ఇలా సింగిల్ సారీని కట్ చేయకుండా ఇలా లైన్ లో ఎన్నున్నా పర్వాలేదు, మీకు నచ్చిన సారీ టిక్ మార్క్ పెట్టి పంపించండి, ఈజీగా అర్థమైతే. టీవీలో ఫొటోస్ వద్దు, మొబైల్లో టీవీలో రిలాక్స్డ్ గా చూడండి, మొబైల్లోనే మాకైతే షేర్ చేయండి. సో ఇప్పటికైతే మేమైతే చిన్న బాయ్ అయితే చెప్తున్నాము ఈ వీడియో నుంచి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.